వృద్ధికర్త వృద్ధికర్త క్షేమకర్త శాంతికర్త
రక్షా
వృద్ధికర్త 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 క్షేమకర్త శాంతికర్త కళ్యాణకర్త వరదో భవ.
పరిదానేన నిర్వృత్తికారక ప్రియంతాం నమః.
తుష్టికర్తిని కళ్యాణకర్తిని భవామానేన బలిదానేన సాంగావరణ సపరివార సమేత వాసవి కన్యకా పరమేశ్వరి ప్రియంతాం వరదో భవంతు. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
తత్వాయ ధీమహి.
అమృతే సత్యే ప్రతిష్ఠితా.
నమస్కరోమి. వాసవి మహారాజ్ఞి కీ
దేవగణా
సర్వే పూజానారాయ
ఓం జాతవేదసే సునవామ సోమరాతి యతో నిధావేద
దుర్గాం శరణమహం ప్రపద్యే సుతర సుతరసే నమః.
దేవి భ్యో ఘోరేభ్యో ఘోరఘోరగణేభ్యో
సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
శ్రీ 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 మదనానంద సరస్వతి స్వామి శ్రీ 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 కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి జై. శ్రీ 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 కృష్ణానంద సరస్వతి స్వామి సంజాత శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధీశ్వర శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి మహారాజ్ కీ జై. సిద్ధాంతవధూత శ్రీ గురుదేవ.
వాళ్ళందరూ
జగదంబ విశ్వపాలిని మాతా కీ జై. వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై. సద్గురునాథ భగవాన్ కీ జై.
కూర్చోండి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. సర్వ చైతన్య రూపాంతామాద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్. వాసవి మాతా కీ, వాసవి మాతా కీ. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. ప్రతిష్టాపనను నిర్వహించుకొని 4 సంవత్సరాల కాలం పూర్తయినటువంటి శుభ సందర్భంలో అత్యంత వైభవోపేతంగా ఈ చతుర్థ వార్షికోత్సవాన్ని సరస్వతి స్వామి వారి మార్గదర్శకమున ప్రతిష్టాపనతో పాటు ఈ 4 వార్షికోత్సవాలు అత్యంత వైభవోపేతంగా మన స్వామివారికి అభిషేచనం, అదేవిధంగా సంకష్టహర చతుర్థిని ప్రతి నెల 3 కార్యక్రమాలు వైవిధ్యమైనటువంటి ఫలితంగా నిర్వహించుకొని తరిస్తూ ఉన్నాం స్వామివారి యొక్క మార్గదర్శకంలో. అదేవిధంగా ఈ వార్షికోత్సవాన్ని కూడా మన ముందు నడిచే దైవ స్వరూపమైనటువంటి శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారు మనకందరికీ కూడా ఆశీర్వచనం ఇవ్వడం కోసం వచ్చి ఉన్నారు. వారి యొక్క అనుగ్రహ భాషణాన్ని చక్కగా విని ఆచరించి అందరం తరిద్దాం.
ముందుగా
ఏర్పరుస్తూ ఈ 3 రోజుల కార్యక్రమంలో నిరంతరము 6 మంది బ్రాహ్మణులు, అలాగే గుడి ఆలయ ప్రధాన పూజారి సాయి శర్మతో పాటు కామారెడ్డి వాసవ్యైన రాజపంతులు, అలాగే పండిత్ గారు, వీరందరూ కూడా ఈ 3 రోజుల కార్యక్రమంలో నిరంతరం మా వెంబడి యాగశాలలో, యజ్ఞశాలలో ప్రతి శ్లోకానికి తాత్పర్యం ఇచ్చుకుంటూ అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసినందుకు వారికి శతకోటి దండాలు, పాదావందనాలు తెలియపరుస్తున్నాం.
అలాగే వాసవి మహాసంస్థానం ఏర్పడి 8 సంవత్సరాల గుడి కార్యక్రమంలో శ్రీ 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 మాధవానంద సరస్వామి పూర్తిగా వారి అనుగ్రహం ఈ యొక్క గుడి నిర్మాణము పర్యవేక్షణ అంతా గురువర్యులు మాధవానంద స్వామి, మాధవానంద సరస్వతి స్వామి మరి మహేశ్వర సిద్ధాంతి గారి అడుగుజాడల్లో ఈ గుడి నిర్మాణం జరుగుతున్నది. మనందరికీ ఒక సంతోషం, ఒక ఆనందదాయకం. వైదిక నిర్వహణ, గుడి కట్టడమే గొప్ప కాదు, గుడి యొక్క కార్యక్రమాలు చేసి మీ అందరి సహకారం ఉండటమే ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్నాం. ఏ ఒక్కరి సహకారం లేకున్నా గుడి నిర్మాణం జరగదు. ఇంత పెద్ద గుడి నిర్మాణం జరుగుతుందంటే భక్తులు మీ యొక్క ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు మీ యొక్క అండదండలు ఉండబట్టే ఈరోజు గుడి నిరంతరంగా ఈరోజు కార్యక్రమాలు జరపబడుతున్నాయి. మరి అలాగే స్వామివారు ఈ సంవత్సరం 12 నెలలు అమ్మవారి జన్మ నక్షత్రమైనటువంటి కృతికా నక్షత్రంలో ప్రతి నెల అద్భుతంగా విజయపుత్రుడు అందరూ కూడా కార్యక్రమాలు విజయవంతం చేసిండ్రు. ప్రతి నెల ఎవరి మాసంకి వస్తే ఆ మాసం సంబంధించిన వాళ్ళ దంపతులతో కూర్చున్నారు. కొంతమంది ఆ నెలకు మట్టికే మాట్లాడుకుని అందిస్తున్నారు. వాళ్ళకు కూడా గుడి తరపున హార్దిక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. స్వామి, ఈ సంవత్సరం గుడి నిర్మాణ అద్భుతంగా మీ దయ వల్ల అద్భుతంగా అన్ని కార్యక్రమాలు అద్భుతంగా కార్యక్రమాలు అమ్మ దయ వల్ల, మీ దయ వల్ల, మీ అందరి దయ వల్ల అద్భుత కార్యక్రమాలు జరుపుకున్నాం స్వామి. 12 నెలలు నిరంతరంగా జరుపుకోవడం పాటు 1వ తారీఖు నాడు పండరీపూర్ క్షేత్రం నుంచి ఒక 76 మంది పండరీపూర్ క్షేత్రం బయలుదేరే స్వామి. సుమారు ఆ కార్యక్రమానికి 10 నుంచి 15 వేల మంది భక్తులు హాజరయ్యారు. ఒక వాసవి మాత ఆలయం అంటే ఒక వైశ్యులకే పరిమితమని ఒక నాంది ఉన్నది. కానీ ఈ గుడి జగన్మాత శివ అంశతో పుట్టిన అమ్మ తల్లి కాబట్టి పక్కనే మనము ఈ మన గుడి ప్రాంతం ఎట్లుందంటే గతంలో చాలాసార్లు చెప్పిన అక్కడ పక్కకు నారాయణుడు, అవతల పక్కకు మహేశ్వరుడు, మధ్యలో జగన్మాతగా నిలబడ్డాయి. మరి ఇంకెంత అదృష్టం మనకు, ఇటువంటి అదృష్టం మనకు కలిగించిన మహాదేవులందరికీ కూడా పేరు పేరున వారికి హృదయపూర్వక పాదాభివందనాలు. అలాగే ఈ కార్యక్రమంలో పోయినసారి స్వామివారు మనకు శాలిగ్రామం అసంపూర్ణంగా ఉంది కాబట్టి, సాలగ్రామం అసంపూర్ణంగా ఉంది కాబట్టి అది కూడా నిర్మాణం చేసినాం స్వామి. అలాగే కొద్దిగా కింద వాస్తుకు సంబంధించింది కూడా కొద్దిగా ప్రాబ్లం ఉంటే అది కూడా ఈ మధ్య కాలంలోనే 10 రోజుల కింద అది కూడా వాస్తు బంధం కూడా అయిపోయింది. మరి దాని తర్వాత స్వామివారి ఆజ్ఞ ప్రకారం ముందు కార్యక్రమాలు ఎలా చెప్తే అలా నడుచుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి సోమవారం ఆదిలాబాద్ పోయేది ఉంది, సోమవారం మన్నించాలి. 2-2.5 గంటలు మాకు ఆలస్యమైంది. 102 చీరలు కట్టించిండు మా రాజపంతులు. గంట గంటన్నర సమయం పొద్దున మేము అంటే తప్పు రాజపంతులు కాదు కానీ మా తప్పు, ఎందుకంటే నేను రావడమే కొద్దిగా లేట్ అయింది, గంట సేపు లేట్ అయింది. శ్రవణ్ మేమే గంటన్నర సేపు గంట సేపు లేట్ అయిపోయింది కాబట్టి మన్నించాలి. ఆ గంట గంటన్నర సేపు మేము రావడం సందర్భం తీసుకురావడం లేట్ అయింది స్వామి, పూర్తిగా క్షమించాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరి మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహానుభావులు బ్రాహ్మణోత్తములందరూ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియపరుస్తున్నాం. బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, జై వాసవి.